నాలుగు నెలలుగా మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నేడు బయటకు వచ్చి తమ ప్రభుత్వంపై అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా కోహెడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. కరువు కాంగ్రెస్ తోనే వచ్చిందని, రెండు వందల మంది రైతులు చనిపోయారని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జ్ఞానం, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారన్నారు. కరువుకు రాజకీయ పార్టీకి, ప్రభుత్వానికి సంబంధం ఏంటని ప్రశ్నించారు. బీఆర్ఎస్, బీజేపీ ఒకటే గొంతుకగా ఉండే విధంగా రాష్ట్రంలో కార్యక్రమాలు కొనసాగుతున్నాయన్నారు. అక్కడ కేసీఆర్ రైతుల దగ్గరికి వెళ్లి మాట్లాడగానే ఇక్కడ ఎంపీ బండి సంజయ్ కల్లాల్లో పడ్డాడన్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత బండి సంజయ్ అని తాము ముందే చెప్పామన్నారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న నాలుగు నెలల తర్వాత బయటికి వచ్చి క్షేత్రస్థాయికి వెళ్ళి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న విషయాన్ని దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా. నాలుగు నెలలుగా మాట మాట్లాడకుండా, కాళేశ్వరం కుంగినా సప్పుడు చేయకుండా, దానికి ప్రభుత్వానికి సరైన విధంగా సలహా చెప్పకుండా ఈరోజు బయటికి వచ్చేసి అబద్ధాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రెండు వందల మంది రైతులు చనిపోయారని చెప్తారు. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి తెలంగాణ బిడ్డగానే తెలంగాణ కోసం కొట్లాడిన అన్నట్టయితే ఇవాళ తెలంగాణ ప్రజలకు అవసరమైన ఈ అంశాల మీద కాంగ్రెస్తో పాటు కలిసి ఈరోజు రాష్ట్రంలో నుంచి వెళ్ళి కేంద్రంలో అడిగేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ బీజేపీ, టీఆర్ఎస్ రెండు ఒకటే గొంతుగా ఉండే దిశ లోపల వీళ్ళ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అక్కడ కేసీఆర్ గారు రైతుల గురించి మాట్లాడగానే బండి సంజయ్ గారు కల్లాల పోయి వంటాడట, కల్లాల వడ్లే రాలే, కల్లాల పోయి వంటాడట, కల్లాల వడ్లున్ననాడు రైతులు ఇబ్బంది ఉన్ననాడు. కేసీఆర్ గారిని కోరుతా ఉన్నా, కరువు పేరు మీద రాజకీయం చేయకండి, రైతుల జీవితాలతో చెలగాట మద్దు, వాళ్ళకు సహకారం అందించడానికి కేంద్రంపై ఒత్తిడి తీసుకొద్దాం రండి. నేను బండి సంజయ్ని కోరుతా ఉన్నా, కల్లాల వండకు, ఢిల్లీలో వండు, ఢిల్లీ గల్లీలల్లా పై నిధులు తీసుకొద్దాం రమ్మని అడుగుతా ఉన్నా. ఎన్నికల కోసం ఇలా ఊర్లో తిరుక్కుంటే ఏదో మాట్లాడితే ప్రజలు ఐదేళ్ళు నువ్వు కనబడని నిన్ను మర్చిపోయినరు, ఇలా మళ్ళీ దాని కొరకు ఏదో డ్రామా చేసుకుని వస్తే విషయం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.